గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల్లో ప్రభుత్వం యువ ప్రతిభావంతులకు పట్టం కట్టిందని కమిటీ కుర్రోళ్లు చిత్ర దర్శకుడు యదువంశీ ఆనందం వ్యక్తం చేశారు. తమ చిత్రానికి ఉత్తమ తొలి పరిచయ దర్శకుడిగా, ఉత్తమ సామాజిక సమగ్రత చిత్రంగా రెండు పురస్కారాలను ఎంపిక చేయడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన చిత్ర బృందం ఇలాంటి పురస్కారాలు తమలాంటి యువతకు ప్రోత్సాహాన్ని అందిస్తాయని వివరించారు. గద్దర్ పురస్కారాలకు ఎంపికైన మిగతా విజేతలకు వంశీ, నిహారికలు అభినందనలు తెలిపారు.
ఈ రోజు తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ లో మా సినిమా కమిటీ కుర్రోళ్ళకు రెండు అవార్డ్స్ వచ్చినాయి. ఒకటి social integrity feature film, at the same time ఇంకొకటి బెస్ట్ డిప్యూటీ డైరెక్టర్ గా నాకు కూడా అవార్డు రావడం జరిగింది. First of all, I would like to thank Telangana government. ముందుగా my heartfelt thanks to Telangana C M Revanth Reddy గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, cinematography minister. At the same time మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you so much for this prestigious award.
Gaddar Telangana Film Awards two thousand twenty ఫోర్లో మా సినిమా కమిటీ కుర్రాళ్ళకి రెండు అవార్డ్స్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా సినిమాని గుర్తించిన Telangana government honourable chief minister Revanth Reddy గారికి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి and to all the jury members, thank you so much.